అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోతున్న కథ తెలివంటే నాదే. రచయిత చింతా జగన్నాథరావు గారు. పదేళ్ల క్రితం ఓ అమెరికన్ కంపెనీలో పనిచేసేవాడు పిచ్చయ్య. మంచి జీతం, మంచి పని వాతావరణం, ఇంట్లో తెలివైన భార్య, ఇద్దరు పిల్లలతో హాయిగా సాగుతున్న అతడి జీవితాన్ని పక్కింట్లో పెద్దాయన ఓ మలుపు తిప్పాడు. మీరు చేస్తున్న రంగంలోనే కొత్తగా ప్రభుత్వ కర్మాగారం నిర్మాణంలో ఉంది, అందులో చేరితే ఎదగడానికి అవకాశాలు ఎక్కువ అంటూ వద్దన్నా వినకుండా పిచ్చయ్యతో దరఖాస్తు చేయించి తన పరపతితో ఆ ఉద్యోగం వచ్చేలా చేశాడు ఆ పెద్దాయన. భార్య బలవంతం మీద ఇక ఆ ఉద్యోగంలో చేరక తప్పలేదు పిచ్చయ్యకి. కొత్త కర్మాగారంలో నెంబర్ టూ, నెంబర్ త్రీ ర్యాంకుల్లో ఉన్నవారు జనరల్ మేనేజర్ బంధువులు. నెంబర్ టూకి కనీస ప్రాజెక్టు డ్రాయింగులు చూడడం కూడా రాదు. తనకంటే తక్కువ అనుభవం ఉన్నవాడిని ఉత్తరాది నుంచి తెచ్చుకున్నాడు. మీటింగులు జరిగినప్పుడు డ్రాయింగుల్లో బాస్ తప్పులు చూపిస్తే చిన్నపిల్లాళ్ల నాలిక కరుచుకుని మెలికలు తిరిగిపోతూ ఉంటాడు. ఇంకోటిది అతి వినయం. వాడి అనుభవం ఈ రంగానికి సంబంధించినది కాకపోయినా అన్నీ తెలుసన్నట్టు బిల్డప్ ఇస్తూ ఉంటాడు. రోజంతా గోళ్లు గిల్లుకుంటున్నాం. నువ్వు నమ్మవుగాని సైట్ చుట్టూ కంచె వేయడానికి ఆరు నెలల నుంచి సైట్ ఆఫీస్కు హెడ్ ఆఫీస్కు కరస్పాండెన్స్ సాగుతోంది తెలుసా? ఇంటికి రాగానే భార్య మాధవితో ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్టు చెబుతూ ఫ్యాక్టరీ కబుర్లని ఆమెతో పంచుకుంటాడు పిచ్చయ్య. మా వాళ్ళు ఇరవై మంది జపాన్ టూర్ వెళ్తున్నారు. ఎందుకని అడగవే? ఇక్కడ భవిష్యత్తులో భూకంపం వస్తే నిర్మాణంలో ఉన్నప్పుడే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అధ్యయనం చేయడానికట. జపాను భూకంపాల దేశం కదా. రక్షణ కోసం వాళ్ళక్కడ ఉపయోగించే టెక్నాలజీ ఏమిటో అడిగి తెలుసుకోవడానికి అవసరమైన ఓ ప్రశ్నావళిని తయారు చేసే బాధ్యత నాకే అప్పచెప్పారు. భార్యతో గొప్పగా చెప్పాడు పిచ్చయ్య. వీళ్ళ అసాధ్యం కోలా అంటూ ముక్కున వేలేసుకుంది మాధవి. భర్త రోజూ ఎప్పటికప్పుడు లైవ్ టెలికాస్ట్ లాగా ఫ్యాక్టరీ విశేషాలన్నీ చెబుతూ ఉంటే ఆమెకి ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది ప్రభుత్వ కర్మాగారాలు, ప్రభుత్వ రంగ సంస్థలు ఎందుకు దివాలా తీస్తాయో. నిధుల కొరత, నిర్మాణ లోపాలు, నాసిరకం యంత్రాల కొనుగోలు, ఇవన్నీ కాకుండా రెడ్ టేపిజం లాంటి పరికరాలన్నీ ఉన్నాగాని ఉద్యోగులు, కార్మికులు నిబద్ధతతో పనిచేయటం వల్ల పిచ్చయ్య పనిచేసే కర్మాగారం ఆలస్యంగానైనా ఉత్పత్తి ప్రారంభించింది. విజయోత్సవాలు మాత్రం యాజమాన్య వర్గాలకే పరిమితం అయ్యాయి. విందులు, వినోదాలు, పదోన్నతులు అన్నీ వారికే.
ఉద్యోగులు, ముఖ్యంగా కార్మిక వర్గం, కష్టపడి పనిచేశాం, మరి మా సంగతేమిటి సార్ అని అడిగితే, కష్టపడి పనిచేయడానికే కదా మిమ్మల్ని రిక్రూట్ చేసుకున్నది. ఉద్యోగం అంటే ఆడుతూ పాడుతూ గడిపేందుకు కాదుగా. ఉద్యోగాలంటే కష్టపడి పని చేయాల్సిందే నిస్సిగ్గుగా సమాధానమిచ్చింది ఉన్నతాధికార వర్గం. పిచ్చయ్య లాంటి ప్రథమ శ్రేణి పర్యవేక్షకులకు మరీ అన్యాయం జరిగింది. ఉన్నత స్థాయిలో వాళ్ళు దండిగా జీతాలు అమర్చుకున్నారు. యూనియన్ ఏర్పడ్డాక కార్మికులు ఎలాగూ పనిచేయరు. రేపొద్దున్న పనులు చేసేది సూపర్వైజర్లు, షిఫ్ట్ ఇంజనీర్లే. కార్మికుల్ని ఇప్పుడే నెత్తికెక్కించుకుంటే ఎలా? వాళ్లని వీలైనంత అణచి ఉంచాలి అన్న దృక్పథంతో ఉంది ఉన్నతాధికార వర్గం. తను మోసపోయానని గ్రహించడానికి ఎంతో కాలం పట్టలేదు పిచ్చయ్యకి. ఈ విషయాలన్నీ బాగా ఆలోచించినప్పుడు అతడికి చాలా విషయాలు అర్థమయ్యాయి. అరచేతిలో వైకుంఠం చూపించి తనలాంటి వాళ్లను ఆకర్షించి ఇప్పుడు ఏరు దాటాక తెప్ప తగలేసినట్టు ఓడ ఎక్కినప్పుడు ఓడమల్లయ్య, ఓడ దిగాక బోడి మల్లయ్య అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. ఫ్యాక్టరీ ఉత్పత్తి ప్రారంభించాక పెద్దల అండదండలతో తెల్లకాలర్ విభాగాలన్నింటిలోనూ కొత్త నియామకాలు, ముడుపులు, ఆశ్రిత పక్షపాతం, నిధుల దుర్వినియోగం, అవినీతి పెచ్చరిల్లింది. నాకిక్కడేం నచ్చట్లేదు. సాధ్యమైనంత త్వరలో నేను కొలువు మార్చేయాలి శ్రీమతితో ఒకరోజు అన్నాడు పిచ్చయ్య. నేను ఒప్పనుగాక ఒప్పను. మా వాళ్ళు మనకి దగ్గరలోనే ఉంటున్నారు. అదీగాక పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారు. ఇప్పుడు స్కూళ్ళు వాతావరణం మారితే వాళ్ళు డిస్టర్బ్ అవుతారు. ప్లాంట్లో ఉన్నవన్నీ ఇప్పుడు మీకు అలవాటైన దయ్యాలే కదా. ఈ దయ్యాల్ని కాదని కొత్త ప్లాంట్లో చేరితే మళ్ళీ అక్కడ ఇలాంటి వాళ్ళు ఉండరని గ్యారంటీ ఏమిటి? తెలివిగా నిగ్గదీసింది పిచ్చయ్య శ్రీమతి. పైకి అలా అంటున్నా ఆమె బాధ వేరు. భర్తకి రావాల్సిన పదోన్నతులు ఎవరెవరో ఎగరేసుకుపోతున్నారు. భర్తకి షిఫ్ట్ డ్యూటీల బాధ వదలడం లేదు. అవును, నువ్వన్నది రైటే. పోనీలే, నాకు ఒక్క సంతృప్తి ఉంది. దేశంలో హరిత విప్లవానికి ఉడతా భక్తితో నా వంతు సాయం చేస్తున్నాను అని సరిపెట్టుకున్నాడు పిచ్చయ్య. అతను అలా ఆత్మవంచన చేసుకుని యథావిధిగా ఉంటూ ఉండగానే ఐదేళ్లలో అతడి సంస్థలో పరిస్థితి దిగజారింది. కార్మిక వ్యతిరేక విధానాలు వాటి ప్రభావాన్ని చూపించాయి. Work to rule, slow down లాంటి ఆందోళనలు, చివరకు సమ్మెలు, ఇవిగాక ముడి పదార్థాలు, రసాయనాల కొరత, అవసరం లేకపోయినా లంచాలకు ఆశపడి పొరుగు సేవల వినియోగం ఇంకొకటి. కర్ణుడి చావుకి సవాలక్ష కారణాలన్నట్టు కంపెనీ నష్టాలు బాట పట్టడానికి ఎన్నో కారణాలు.
కొత్తగా వచ్చిన ఎండి కన్సల్టెంట్స్ని నియమించాడు. వాళ్ళు అన్ని స్థాయిల వాళ్లతో చర్చలు జరిపి కార్యకలాపాలు పరిశీలించి చివరికి ఫ్యాక్టరీని విస్తరణ చేయడం ఒక్కటే మార్గం అని అనూహ్యంగా రికమెండ్ చేశారు. బావుంది మీ తెలివి. మరింత అప్పులు పాలవడానికా? లాభాల మాట అటుంచి కంపెనీ దివాళా తీస్తుంది చూడండి అని వ్యాఖ్యానం చేసింది పిచ్చయ్య శ్రీమతి మాధవి. ఆమె మాటలే నిజమయ్యాయి. ఆ ప్రభుత్వ రంగ సంస్థ పరిస్థితి అప్పుల కోసం ఎక్కే గుమ్మం దిగే గుమ్మంలా తయారైంది. కష్టపడి ఎలాగోలా విస్తరణ పూర్తి చేసినా ఉత్పత్తి లక్ష్యాలు చేరుకోవడం సాధ్యం కాలేదు. ఇక నష్టాలా? అవి యథాతథం. చివరకు పారిశ్రామిక పెట్టుబడుల పునర్నిర్మాణ సంస్థ బిఐఎఫ్ఆర్కి రిఫర్ చేయబడ్డది. అమ్మి పడేస్తే పోలే, పునరుద్ధరణ తలకెత్తుకోని అవసరం లేదు సలహా ఇచ్చింది సంస్థ. వీళ్ళు తప్పుడు సలహాలు ఇస్తున్నారు, ప్రజల ఆస్తిని ప్రైవేటు వాళ్ళకి ధారాదత్తం చేయడానికి ప్రయత్నిస్తున్నారు అంటూ వాపోయాడు పిచ్చయ్య. ఇస్తున్న సలహా మంచిదో చెడ్డదో తెలుసుకునే తెలివితేటలే ఉంటే ఇంకొకళ్ళని సలహాయే అడగరు. అయినా మీకెందుకు బాధ వ్యాఖ్యానించింది మాధవి. ప్రభుత్వానికి మాత్రం ఆ సలహా నచ్చింది. నిర్వహణ తలనొప్పులు తగ్గుతాయి, ప్రభుత్వ ఖజానాకు నిధులు సమకూరుతాయి అని పెద్దలు పచ్చజెండా ఇచ్చారు. కారు చౌకగా వస్తున్నందున సంస్థను కొనేందుకు హేమాహేమీ సంస్థలు పోటీ పడ్డాయి. దేశంలోనే ఎరువుల రంగంలో అత్యధిక లాభాలు సంపాదిస్తున్న సంస్థ ఎక్కువ బిడ్కి పిచ్చయ్య పనిచేసే సంస్థని స్వంతం చేసుకుంది. సంస్థ పతనానికి కారణమైన వైకుంఠరావు, భైరవమూర్తి, పప్పు ఇలాంటి వాళ్ళకి ఉద్వాసన తప్పదు సంబరంగా అనుకున్నాడు పిచ్చయ్య. వాళ్ల వల్లే తన ఉద్యోగాభివృద్ధి పూర్తిగా కుంటుపడింది. తప్పక కొత్త మేనేజ్మెంట్లో తనలాంటి వారందరికీ తగిన గుర్తింపు ఉంటుందని ఆశావహుడయ్యాడు. కొత్త మేనేజ్మెంటు రహస్య విచారణ జరిపి అవినీతి అసమర్థ అధికారులను పక్కన పెట్టడమో, నిర్బంధ పదవీ విరమణ చేయించడమో చేసింది. అవసరమైన పాలనా సంస్కరణలు చేపట్టింది. అణగదొక్కబడిన వాళ్ళందరికీ పదోన్నతులు ఇచ్చింది. జీతాలు పెంచింది. ఇంతకీ మీకు నైట్ షిఫ్ట్లు వదిలాయా లేదా ప్రశ్నించింది పిచ్చయ్యని శ్రీమతి మాధవి. మరికొన్నాళ్లు కష్టపడండి, కంపెనీ లాభాల్లోకి రాగానే పరిస్థితులు మారతాయి అంటున్నాడు కొత్త బాస్. అయితే మీకు ప్రమోషన్లు వచ్చినట్టేమిటి? కేవలం గ్రేడులు పెంచారన్నమాట. అర్ధరాత్రి అపరాత్రి ఎమర్జెన్సీగా ఫ్యాక్టరీకి అటెండ్ అవ్వడం తప్పదు. ఎండలో మాడుతూ, వానల్లో తడుస్తూ, ధూళి దోసరాల మధ్య ఓడలు అన్లోడ్ చేయటం కూడా మామూలే అంది శ్రీమతి.
అతనేనేమిటి, స్వయంగా ఎండీగారే చెప్పారు. ఇంకెన్నాళ్ళు, ఇప్పుడు ప్లాంట్ ఫుల్ లోడ్లో రన్ అవుతోంది. అందరూ ఉత్సాహంతో పనిచేస్తున్నారు. నిర్వహణ అంతా ఇప్పుడు భేష్ అన్నాడు పిచ్చయ్య. రెడ్డొచ్చాడు మొదలాడు అన్నట్టుంది. వెళ్ళి మీ కొత్త బాస్ ఎవడో వాడిని నిలదీయండి. పదేళ్ల నుంచి పడుతున్న షిఫ్టుల బాధ నుంచి ఇప్పుడైనా విముక్తం చేయమని అడగండి. మొహమాట పడితే లాభం లేదు. అడక్కపోతే అమ్మైనా పెట్టదు కదా. ఇదివరకు పాత వెధవలతో భేషజాలకు పోయి ఎన్ని కష్టాలు పడ్డారు. అద్దంలో మీ మొహం ఎప్పుడైనా చూసుకున్నారా? పీక్కుపోయిన మొహం, లోతుగా ఆ కళ్ళు, నెరిసిపోతున్న జుత్తు, నలభై ఏళ్ల మనిషి అరవై వచ్చినట్టున్నారు. ఇక బీపీ షుగరు రావడమే తరువాయి. మనకింకా బోల్డు జీవితం ఉంది. పిల్లల చదువులు పూర్తి కావాలి. ఉద్యోగాలు పెళ్లిళ్లతో సెటిల్ అవ్వాలి. సొంత ఇల్లు కట్టుకోవాలి. ఎల్లకాలం ఈ యాతనే అయితే ఎప్పుడు పైకొస్తాం? శ్రీమతి మాటలకు ఆలోచనలో పడ్డాడు పిచ్చయ్య. భార్య ఆవేశంలో అన్నట్టు కనిపిస్తున్నా నిజమే అనిపిస్తున్నాయి ఆమె మాటలు. కొత్త బాస్ సానుభూతితో విన్నాడు అతని కథనం అంతా. ఇన్నాళ్ళు చెప్పావు కాదేమి అంటూ నైట్ షిఫ్ట్ లేకుండా విధులు మార్చేశాడు. ఇంటికి రాగానే ఆ శుభవార్త కాస్త భార్యామణి చెవిన వేశాడు పిచ్చయ్య. ఏమైనా పాత కంపెనీలో ప్రమోషన్లు కొట్టేసిన వాళ్లదే లాభం. వాళ్ళు మాతో వంతుకొస్తున్నారు. మీ కొలీగ్స్ ఎవరైనా మనంత లాభపడిన వాళ్ళు ఉండర్లే. అదేమిటి నీ స్టేట్మెంట్లు హఠాత్తుగా మారిపోయాయేమిటి? భార్య మాటలు అర్థం కాక పిచ్చయ్య ఆశ్చర్యపోయాడు. ఒక సంగతి చెప్పండి, మీరు రిటైర్ అయ్యేప్పటికీ ఈ ఉద్యోగం చేస్తూ ఎంత సంపాదిస్తారు? ఎంత మీకివ్వగలదు ఈ ఫ్యాక్టరీ? విషయానికి సంబంధం లేని ఆమె ప్రశ్నకి పిచ్చయ్య మరింత అయోమయంలో పడ్డాడు. చెప్పండి రెట్టించింది భార్యమణి. నోటి లెక్కలు వేసి బహుశా ఓ ముప్పై లక్షలు వస్తాయేమో జవాబు చెప్పాడు పిచ్చయ్య. ఏడాదిలో దివాళా తీసి అమ్మకానికి పెట్టబడిన మీ ఫ్యాక్టరీ మనకు ఓ ఎనభై లక్షలు ఇచ్చింది తెలుసా? పిచ్చయ్యకి ఆమె మాటలు అస్సలు అర్థం కాలేదు. ఏమిటి నువ్వంటున్నది అన్నాడు అయోమయంగా. ఎస్, నాలుగైదు రూపాయల రేటు దగ్గర ఆరేళ్లపాటు తారాట్లాడిన మీ కంపెనీ షేర్లు మా అన్నదమ్ముల దగ్గర అప్పు చేసి మరీ దఫదఫాలుగా కొన్నాను. మొత్తం యాభై వేలు. ఈ రంగంలో పేరున్న మేనేజ్మెంట్ క్రిందకి రావడం వల్ల మీ కంపెనీ షేరు విలువ ఇప్పుడు నూట అరవై ఆరు రూపాయలకి ఎగబాకింది. ఇవాళే అమ్మించేశాను అన్నింటినీ. మనకు లాభం ఎనభై లక్షలు పైనే. శ్రీమతి మాధవి చెప్పుకుంటూ పోతోంది.
కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కథలో మీకు నచ్చిన అంశాలను అలాగే మీ సలహాలను సూచనలను కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక బాయ్ ఫ్రెండ్స్.